యూట్యూబ్ ప్రేక్షకులకి నమస్తే అండి. నేను మీ శైలుని. శ్రీ వినమ్ర శారీస్ ఛానల్కి స్వాగతం అండి. ఈ రోజు ఈ వీడియోలో మీకు చూపించబోయే శారీస్ semi kuppadam sarees అండి. kuppadam sarees దగ్గరగా ఉంటాయి, చాలా బాగుంటాయి, రిచ్ లుక్ ఉంటాయండి బాగా. Semi kuppadam sarees, silk Kota sarees రెండు చూపిస్తాను మీకు. అవి వీడియోలోకి వెళ్ళిపోదాం మనం, లేట్ చేయకుండా వన్ బై వన్ మీకు శారీస్ చూపిస్తాను. ఫస్ట్ semi kuppadam sarees చూపిస్తాను మీకు, ఓకేనా అండి. గ్రీన్కి బోర్డర్ రాణి కలర్ వచ్చిందండి, చాలా బాగుంది శారీ. ఇదేంటంటే సెమీ కుప్పడమే కానీ మనకి kuppadam sarees దగ్గరగా ఉంటుందండి. చాలా రిచ్ లుక్ ఉంటాయి, బాగుంటాయి. ఈ నేను శారీస్ చాలా చాలానే సేల్ చేశాను, చాలా మంచి రెస్పాన్స్ ఉందండి ఈ శారీస్కి. ఈ శారీస్ క్వాలిటీ చాలా బాగుంటుందండి. ప్రైస్ కూడా మీకు రీజనబుల్ పడుతుంది. 2800 ప్రైస్ మీకు, ఫ్రీ షిప్పింగ్. గ్రీన్కి పింక్ అండి, చాలా బాగుంటాయి శారీస్. ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చండి, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైనా సరే కట్టుకోవచ్చు. ఫంక్షన్స్కి వాటికి బ్లౌజ్కి వర్క్ చేయించుకొని కట్టుకోవచ్చు, లేకపోతే బ్లౌజ్ అట్లానే కుట్టించేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. చాలా మంచి రిచ్ లుక్ ఉంటాయి శారీస్. ఈ నేను 4 శారీస్ మీకు చూపిద్దాం అన్న ఉద్దేశంతో చూపిస్తున్నాను. మనం ఇంటి దగ్గర షాప్ కదండి, చాలా సేల్ చేసాం. ఈ శారీ కూడా మనకి లైట్ వెయిట్ ఉంటుందండి. శారీ లైట్ వెయిట్ ఉంటుంది. ఇది బ్లౌజ్ వచ్చేసరికి ఇదండి బ్లౌజ్, బార్డర్ ఇదే వస్తుంది మనకి. ఇట్లా అండి బ్లౌజ్, ఇది బార్డర్ వస్తుంది. శారీ లుక్ వచ్చేసరికి మీకు బ్లౌజ్ వేసుకుంటే ఇట్లా ఉంటుంది, బాగుంటుంది. గ్రీన్కి చంద్రకాంత్ కలర్, డార్క్ చంద్రకాంత్ కలర్ అండి, పింక్ కాదండి, చంద్రకాంత్ కలర్, చాలా బాగుంటుంది శారీ. శారీ అంతా కూడా మీకు ఇట్లా గోల్డ్ చంద్రకాంత్ కలర్ బుటీస్ వస్తాయండి శారీ అంతా కూడా. మీకు బ్లౌజ్ చూపించేసాను కదా, శారీ అంతా కూడా ఇదిగోండి ఇట్లా వస్తుంది చీర. పైన ఇలా సన్న బార్డర్ వస్తుంది మనకి. హ్యాండ్స్కి ఇలా బిగ్ బార్డర్, హ్యాండ్స్కి 3/4 హ్యాండ్స్ పెట్టించుకుంటున్నారు కదా ఇప్పుడు అందరూ, అట్లా బిగ్ బార్డర్ 3/4 హ్యాండ్స్కి పెట్టించుకోవచ్చు. శారీ అయితే చాలా బాగుందండి. ఆ కాస్ట్కి మీకు చాలా మంచి ప్రైస్ అని చెప్పాలి, మిస్ చేసుకోకండి, బాగుంది శారీ.
దాంట్లోనే వేరే కలర్ అండి, మెజెంటా పింక్. మెజెంటా పింక్కి గ్రీన్ అండి, గ్రీన్ కలర్. మీకు శారీ ఎందుకు నేను ఇట్లా తీసి చూపిస్తున్నానంటే ఇట్లా వేసుకుంటే కానీ లుక్ తెలియదండి. మామూలుగా పెట్టి చూపిస్తే మీకు బోర్డర్ అది ఎట్లా ఉంది ఏంటి తెలీదు. దాని బోర్డర్ వేరు, మీరు గమనించండి చూసినప్పుడు. దీని బోర్డర్ వేరండి, బోర్డర్స్ వేరు. అది మీకు బోర్డర్ ప్లెయిన్ గోల్డ్ బోర్డర్ వచ్చి పైన టెంపుల్ వచ్చిందండి ఇందాక చూపించిన శారీకి. ఈ శారీ వచ్చేసరికి కడ్డీ బోర్డర్లా వచ్చింది, చూసుకోండి. మెజెంటా పింక్కి గ్రీన్ అండి. చాలా బాగున్నాయండి శారీస్. శారీ ఇది బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ మనకి బార్డర్ ఏదైతే వచ్చిందో అదే గ్రీన్ కలర్ బ్లౌజ్ ఇట్లా వస్తుందండి, గ్రీన్ కలర్ బ్లౌజ్. మీకు కాంబినేషన్ చూపించడానికని నేను ఇట్లా పెట్టుకుంటున్నాను. యాక్చువల్గా ఇది కట్టు చెంగులోకి కలిపి ఇస్తున్నాడు బ్లౌజ్, అందుకని మనకి ఇట్లా చూపించడానికి కొంచెం ఇబ్బంది అవుతుందండి. విడిగా ఇస్తే మనం మామూలుగా ఇట్లా ఇలా పెట్టేసుకుని చూపించుకోవచ్చు. ఇది 3/4 హ్యాండ్స్కి ఇట్లా ఇట్లా హ్యాండ్కి ఇట్లా. ఇంకోటి శారీ వచ్చి ఇంకోటి కూడా సేమ్ అందులోనే మనకి ఫస్ట్ చూపించిన గ్రీన్ వేరు, ఇది బాటిల్ గ్రీన్ కి రెడ్ కడ్డీ బార్డర్ వచ్చిందండి. బాగుంది శారీ ఇది కూడా. థర్డ్ శారీ వచ్చి మనకి డార్క్ బాటిల్ గ్రీన్ కి రెడ్ అండి, బాగుంది ఇది కూడా రెడ్ కాంబినేషన్. మీకు కన్ఫ్యూజ్ అవ్వద్దండి శారీస్. ఫస్ట్ శారీ గ్రీన్ కి చంద్రకాంత్ కలర్ బార్డర్ వేరండి, టెంపుల్ బార్డర్ వచ్చింది. సెకండ్ ఏమో మెజెంటా కలర్ కి గ్రీన్ బార్డర్ అండి, కాంట్రాస్ట్ లో వచ్చినాయి, చూసుకోండి శారీస్. ఓకేనా. దీనికి డార్క్ గ్రీన్ కి రెడ్ అండి, చెర్రీ రెడ్, చెర్రీ రెడ్ కడ్డీ బార్డర్ వచ్చింది. ఇది పైన సన్న సన్న బార్డర్ వచ్చిందండి పైన. ఇది semi kuppadam, semi kuppadam sarees కి ఇట్లా బార్డర్స్ వచ్చినాయి. పళ్ళు కూడా రిచ్ పళ్ళు అండి, బాగా రిచ్ పళ్ళు. ప్రతి శారీకి కూడా మీకు రిచ్ పళ్ళు ఇట్లానే వస్తుందండి, చూసుకోండి. నేను వాటికి పళ్ళు చూపించలేదు మీకు. ప్రతి శారీకి కూడా ఇట్లాగే రిచ్ పళ్ళు వస్తుందండి. మనం ఏ ఫంక్షన్కైనా కట్టుకెళ్ళిపోవచ్చు అండి, మ్యారేజెస్ కూడా కట్టుకెళ్ళిపోవచ్చు. శారీ బాగున్నాయి, ఒరిజినల్ kuppadam sarees కి దగ్గరగా ఉన్నాయండి ఈ శారీస్. లైట్ వెయిట్ శారీస్, బరువు ఉండవండి, చీర బరువు అనేది ఉండదు, చాలా బాగుంటుంది చీర.
దీనికి బార్డరు రెడ్ వచ్చింది కదండి, మీకు బ్లౌజ్ కూడా రెడ్, రెడ్కి ఇట్లా బార్డర్ వస్తుందండి. ఇట్లా బార్డర్, ఇట్లా బార్డర్ వచ్చింది. ఫొటోస్ తీసుకున్నప్పుడు మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దండి. 3 శారీస్కి గ్రీను పింక్, మెజెంటా పింక్కి గ్రీన్ వచ్చింది, ఇది గ్రీన్కి రెడ్ వచ్చిందండి. ఒక్కో చీరకి ఒక్కోటి కాంబినేషన్స్ చూసుకుని జాగ్రత్తగా మీకు ఏ శారీ కావాలో ఆ శారీని మీరు వాట్సాప్కి మాకు ఫోటో పెట్టండి. ఓకేనా అండి? కన్ఫ్యూజ్ అవ్వద్దండి శారీస్. నెక్స్ట్ శారీ వచ్చి ఇది కొంచెం పెద్ద kuppadam శారీ అండి. చీర మొత్తం చీర అంతా కూడా మీకు ఇట్లా బుటీస్ వస్తాయి. చీర కాంబినేషన్ బాగుందండి. పీచ్ కలర్కి రాయల్ బ్లూ శారీ, పీచ్ కలర్కి రాయల్ బ్లూ ఇట్లా చూపిస్తానండి. మొత్తం ఇప్పితే కనుక ఇది మడత kuppadam శారీస్కి వచ్చే మడత పోతుంది. మీకు ఫస్ట్ పళ్ళు చూపిస్తానండి. ఇది పళ్ళు, ఇలా పళ్ళు రిచ్ పళ్ళు వస్తుందండి. ఓకేనా అండి? శారీ అంతా కూడా మీకు పీచ్ కలర్కి ఇట్లానే ఉంటుందండి. ఇలా మొత్తం చీర అంతా కూడా థ్రెడ్ వీవింగ్, శారీ అంతా కూడా థ్రెడ్ వీవింగ్ అండి, ప్లెయిన్ కాదు, మొత్తం థ్రెడ్ వీవింగ్ వచ్చింది. శారీ లైట్ వెయిట్ ఉంటుందండి శారీ. ఇలా ప్యూర్ కంచి బార్డర్ ఇది. kuppadam సెమీ కుప్పడమే కానండి, బార్డర్ మాత్రం మీకు ప్యూర్ కంచి బార్డర్ అండి. ప్యూర్ ఇది కంచి బార్డర్ మాత్రం ప్యూర్ వచ్చింది, అందుకే మీకు ఇంత రిచ్ లుక్ వచ్చిందండి ప్రతి శారీకి కూడా. ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి శారీకి, contrast plain blouse, blue colour. అసలు దీనికి వర్క్ అనేది చేయించుకోకర్లేదండి, ఇదే బార్డర్ హ్యాండ్కి కుట్టించుకుంటే చాలా బాగుంటుంది. 3/4 హ్యాండ్స్కి బార్డర్ ఇలా బ్లౌజ్ ఇంత 3/4 హ్యాండ్స్ కుట్టించుకుని శారీ కట్టుకుంటే చాలా లుక్ వస్తుందండి. సేమ్ శారీ నేను ఒక చీర నేను కుట్టించుకున్నాను, చాలా బాగుంది చీర. ఓకేనా అండి? ఇది ప్రైస్ వచ్చేసరికి 35 అండి. 35. Semi kuppadam original Kanchi border వస్తుందండి. బార్డర్ ఒరిజినల్ మీకు మంచి రిచ్ లుక్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి 3500, ఫ్రీ షిప్పింగ్ అండి. మనం మొన్న సిల్క్ కోటాస్ చేసాం కదండి, మొన్న సిల్క్ కోటాస్ చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అయితే దాంట్లోనే వేరే డిజైన్ తెప్పించామండి, అడుగుతున్నారు శారీస్. ఇది వచ్చేసరికి చాక్లెట్ కలర్, డిజైన్ ఇదిగోండి ఇలా వచ్చింది. చీర అంతా కూడా స్కర్ట్ బార్డర్ టైప్లో కిందకి మొత్తం డిజైన్ వస్తుందండి. చూడండి, మీకు థ్రెడ్ వీవింగ్ వచ్చే బార్డర్ అని చెప్పాను కదా, సేమ్ దీనికి కూడా బార్డర్ థ్రెడ్ వీవింగ్ అండి. ఇది ప్రింట్ కాదు, బార్డర్ వచ్చేసరికి థ్రెడ్ వీవింగ్ వస్తుంది. ఇది ప్రింట్ అండి. కింద స్కర్ట్ బార్డర్ వరకు మొత్తం చీర అంతా కూడా కమలాలు వచ్చినాయి, ఫ్లవర్స్, లోటస్ ఫ్లవర్స్ వచ్చినాయి, లోటస్ ఫ్లవర్స్ వచ్చినాయి. శారీ అంతా కూడా ఇట్లా లోటస్ ఫ్లవర్స్ వచ్చినాయి. ఇవి ఫిష్, లోటస్ ఫ్లవర్స్ బాగున్నాయి. ఇదంతా డిజైన్, చీర అంతా కూడా ఇదే డిజైన్. ఎవరికి ఏ చీర నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి మా నెంబర్కి వాట్సాప్ చేయండి. వెంటనే మీకు 3-4 డేస్ రీచ్ అయ్యేలాగా మేము కొరియర్ చేస్తామండి. సెకండ్ శారీ వచ్చేసరికి గ్రే కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. మెరూన్ కలర్ కాంబినేషన్, లోటస్ ఇలా ఫిష్ ఇవన్నీ సంబంధించినవి అన్ని మొత్తం డిజైన్ కింద వచ్చింది. దీనికి బ్లౌజ్ కాంట్రాస్ట్ మెరూన్ కలర్ అండి. మెరూన్ ఇది బ్లౌజ్ అండి. ఒక దానికి ఇందాక దానికి చూపించలేదు, ప్రతి దానికి కూడా బార్డర్ వచ్చిన కలరే మనకి బ్లౌజ్ వస్తుంది, సేమ్ బ్లౌజ్. ఇవన్నీ శారీస్ అన్ని కూడా చాలా బాగుంటాయండి, చాలా లైట్ వెయిట్ ఉంటాయి. మనం వేసవకాలంలో అయినా సరే కట్టుకోవచ్చండి. బయటికి వెళ్ళినప్పుడు ఫంక్షన్స్కి, చిన్న చిన్న ఫంక్షన్స్కి వాటికి కట్టుకోవచ్చు. కొంతమంది ఫోన్ చేసి నన్ను అడుగుతున్నారు, ఇవి వేసవకాలం కట్టుకోవడానికి ఎలా ఉంటాయండి ఏంటని అడుగుతున్నారు. ఎప్పుడైనా కట్టుకోవచ్చండి. ఇవి అంత మనం సిల్క్ చీరలు కట్టుకుంటే ఇరిటేషన్ వచ్చినట్టు ఉండదండి. చాలా మెత్తగా ఫ్యాబ్రిక్ చాలా బాగుంటది సిల్క్ కోట. ఇవి అసలు ఇవి వాడని వాళ్ళు, ఈ ఫ్యాబ్రిక్ తెలియని వాళ్ళు అడుగుతున్నారు. అంటే కాటన్ కోటాలు అవి వాడిన వాళ్ళు, మన దగ్గర కాటన్ శారీస్ తీసుకున్న వాళ్ళు ఫోన్ చేసి ఈ ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుంది ఏంటని అడుగుతున్నారు. అందుకని నేను చెప్తున్నానండి, వీడియోలో తెలుస్తుందని అందరికీ. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటది, ఎప్పుడైనా సరే కట్టుకోవచ్చు. ఎప్పుడైనా సరే మనం ఏ సీజన్లోనైనా కట్టుకుని క్యారీ చేయొచ్చండి, బాగుంటది. ఓకేనా అండి. అయితే దీని ప్రైస్ వచ్చేసరికి మనం 1800 ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ కాంబినేషన్ వచ్చేసరికి మెరూన్ కలర్కి బ్లూ అండి.
మెరూన్ కలర్కి బ్లూ, బ్లూ కలర్ బ్లౌజ్, బ్లౌజ్ ఇట్లా వచ్చిందండి. చాలా బాగున్నాయండి ఫ్యాబ్రిక్. నేను ఈ శారీస్లో ఫోర్ మోడల్స్ చూపించానండి ఇప్పటికే మన వీడియోస్లో. సిల్క్ కోటాస్ 4 మోడల్స్ అయినాయండి. ఇవి మోడల్స్ మారుతాయి అన్నమాట శారీస్ మీద. నేను 2 శారీస్ తీసుకున్నాను, ఎందుకంటే ఫ్యాబ్రిక్ బాగుంటుందండి. ఏదన్నా నచ్చితేనే మనకి చీర కట్టుకోగలుగుతాం కదా, కంఫర్ట్గా ఉంటుంది కదా, బాగుంటుంది, అందుకని చెప్తున్నాను నేను. గ్రీన్ షేడ్స్ అన్నీ కూడా బాగున్నాయండి. మీకు స్క్రీన్ మీద ఏ షేడ్ అయితే కనిపిస్తుందో సేమ్ అదే శారీ కలర్ అండి. అంటే మీ ఫోన్ బట్టి కలర్స్ అన్న చేంజ్ అయితే అవ్వచ్చు. నేను చూపించే కలర్స్ మాత్రం ఇది గ్రీన్, మెహందీ గ్రీన్లో డార్క్ అండి. మెహందీ గ్రీన్ కొంచెం లైట్ ఉంటుంది కదా, మెహందీ గ్రీన్లో డార్క్కి కుంకుమ కలర్ అండి. సేమ్ నేను ఈ చున్నీ కలర్ వచ్చిందండి, ఇది బాగుంది. సేమ్ కుంకుమ కలర్ అంటే కొంచెం మెరూన్లోకి వెళ్ళిపోతుంది. పింక్ కుంకుమ కలిస్తే కలర్ అదో రకమైన మెరూన్ వస్తుంది, ఆ కలర్ వచ్చిందండి, బాగుంది. డిజైన్ అయితే మొత్తం చీరలన్నిటికీ డిజైన్ ఒకటే అండి, కలర్స్ మారుతున్నాయి. ఓకేనా అండి. డార్క్ మెహందీ గ్రీన్కి ఈ కలర్, అంటే ఇది కొంచెం మెరూన్ వైలెట్ షేడ్ లాగా అనిపిస్తుంది, మెరూన్ వైలెట్ అని తెలియనట్టు ఉంటుంది, బాగుంది. ఇదే బ్లౌజ్ వచ్చేసరికి ఇది మీకు కొంచెం తీసి చూపిస్తున్నాను ఎట్లా ఉంది ఏంటి కలర్ తెలియటానికి. ఈ కలర్ కూడా చాలా బాగుందండి, మెహందీ, డార్క్ మెహందీ గ్రీన్. బ్లూ కలర్కి బ్రిక్ కలర్ అండి, ఇది బ్రిక్ కలర్ బాగుంది. దీని మీద ఈ బ్లూ మీద ఈ లోటస్ అవి చాలా బాగా కనిపిస్తున్నాయి కలర్. ఓకేనా. 1800 ఫ్రీ షిప్పింగ్ అండి. శారీస్ చాలా బాగున్నాయి, మిస్ చేసుకోకండి. మన దగ్గర 4 మోడల్స్ ఉన్నాయి కదా, కొన్ని అయిపోయినాయి, నేను మళ్ళీ అవి కూడా తెప్పించానండి. మన దగ్గర అన్ని అవైలబుల్గా ఉన్నాయి. మీరు ఏ శారీ చూసినా కూడా ఈ శారీస్ చూసి ఈ వీడియో చూసిన వాళ్ళు, ఇంతకు ముందు వీడియోలో సిల్క్ కోటాస్ ఉన్నాయని చెప్పాను కదా, ఆ వీడియోస్ కూడా ఒక్కసారి చూడండి. ఈ శారీస్ మీరు గమనించండి, బయట తీసుకుంటూ ఉంటారు మీరు శారీస్. చాలా మంది silk Kota sarees బయట ఇవి silk Kota sarees అంటే 1 lakh వరకు ఉన్నాయండి. టిష్యూ కోటాస్, థ్రెడ్ వీవింగ్ శారీస్ చాలా ఐటమ్ ఉంటాయి. కానీ మనకి ఈ కాస్ట్లో క్వాలిటీ బాగుందా లేదా, శారీ బాగుందా లేదా అది చూడండి. ఓకేనా అండి. ఇది మీకు వైలెట్కి నావీ బ్లూ కలర్ వచ్చిందండి, బాగుంది శారీ.
బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఇది ప్లెయిన్కి ఈ వైలెట్కి ఈ బ్లూ కలర్ అండి. షేడ్స్, కలర్ షేడ్స్ చాలా బాగున్నాయండి. నావీ బ్లూ అంటే నావీ బ్లూ కలర్ కూడా కాదండి, ఇది భలే ఉంది కలర్. అదో రకం ఇంగ్లీష్ కలర్స్ టైప్లో ఇచ్చాడు, డార్క్ ఇచ్చాడు, బాగున్నాయి కలర్స్, డిఫరెంట్గా ఉన్నాయి. అంటే మనం ఎప్పుడు రెగ్యులర్గా యూజ్ చేసే కలర్స్ కాదనమాట, కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి కలర్స్. అయితే ఈ చీర ఒకటి మనకి silk Kota sarees అన్ని అయిపోయినాయండి, మీకు చూపించినవి అన్ని. ఒక 6 శారీస్ వచ్చినాయి అనుకుంటా కలర్స్. అయితే ఇందులో ఇది కాయిల్ ప్రింట్ అండి. ఇది చాలా మంది శారీ చూసే ఉంటారు, బయట కూడా దొరుకుతుంది శారీ. అయితే చాలా మంది అడుగుతున్నారండి శారీ ఇది. మా ఫ్రెండ్స్కి వాళ్ళకి ఇచ్చాను నేను, వాళ్ళు కట్టుకున్నది చూసి అడుగుతున్నారు శారీ. అయితే ఎవరికన్నా నచ్చుతుందేమో అని నేను చూపిస్తున్నాను. ఎవరన్నా నచ్చితే కనుక వాళ్ళు శారీ కావాలంటే కనుక నేను ఈ సింగిల్ శారీ ఇట్లానే వస్తుందండి చీర. ఇందులో కలర్స్ ఉండవు చీర. ఇది సింగిల్ కలర్ ఇట్లానే వస్తుంది, బాగుంటుంది చీర కట్టుకుంటే. శారీ చాలా బాగుందండి. చిన్న చిన్న పార్టీస్కి బయటకు వెళ్ళినప్పుడు అట్లా కట్టుకోవచ్చు. మీకు కాస్ట్ కూడా తక్కువే పడుతుందండి. ఇది 1200 పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్. ఓకేనా అండి? మీకు ఇది బ్లౌజ్ కూడా ఇందులో క్వాలిటీస్ ఉంటాయండి. ఇంకా ఇందులో తక్కువ క్వాలిటీ కూడా ఉంటాయి, ఇంకా కాస్ట్ తక్కువే. కానీ మనకి ఏంటంటే కొంచెం మంచి క్వాలిటీనే తీసుకొస్తాను నేను. తక్కువ ప్రైస్ ఉన్నా కూడా మంచి క్వాలిటీ వస్తుంది. మీకు బ్లౌజ్ ఇదిగోండి బాగుంది, మంచి భలే ఇచ్చాడు డిజైన్. శారీ ప్లెయిన్ అవ్వకుండా ఇలా స్ట్రైప్స్ ఇచ్చాడండి, బాగుంది. ఇట్లా స్ట్రైప్స్ ఇచ్చి ఇది టెంపుల్ బార్డర్ అనమాట, బాగుంది. కాయిల్ ప్రింట్ అండి ఇది. కాయిల్ ప్రింట్ అని ఇప్పుడు కొత్తగా వస్తుంది. ఇది మీకు రఫ్ అండ్ టఫ్గా మీరు మామూలుగా ఇంట్లో వాష్ చేసేసుకుని స్టార్చ్ పెట్టి ఐరన్ చేయించుకుంటే కూడా డ్రై వాష్ శారీలా ఉంటుందండి. చక్కగా కట్టుకోవచ్చు బయటకు ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు, చిన్న చిన్న పార్టీస్కి అట్లా, చిన్న చిన్న ఇంటి దగ్గర ఏదన్నా చిన్న చిన్న ఫంక్షన్ లాంటివి ఉంటాయి కదా, అలాంటప్పుడైనా కట్టేసుకోవచ్చు, బాగుంటుందండి శారీ. లాస్ట్లో చూపించిన శారీ సింగిల్ శారీ ఉంది కదండి, క్రీమ్ కలర్కి మెరూన్ కాంబినేషన్ చాలా బాగుంటది. అందులో వేరే కలర్స్ ఏమీ ఉండవండి. మళ్ళీ అందులో కలర్స్ ఏమైనా ఉన్నాయా మేడం నాకు కలర్స్ పెట్టండి అని అనొద్దు, ఎందుకంటే అందులో సింగిల్ కలరే వస్తుందండి. అది తక్కువ ప్రైస్ పడుతుంది, 1200. పార్టీ వేర్ శారీలా ఉందని మీకు చూపించాను. అందులో మీకు ఎన్ని శారీస్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. ఓకేనా అండి? ఇప్పుడు చూపించిన శారీస్ అన్ని మీకు నచ్చినాయి అని అనుకుంటున్నాను. కొత్తగా చూసేవారు ఎవరైనా ఉంటే కనుక శారీస్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మరికొన్ని మంచి శారీస్తో మీ ముందుకు వస్తానండి. మీ శైలు అండి.